అందరికీ నమస్కారాలు. నా పేరు కొల్లా హనుమంతరావు. నేను ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో చీఫ్ మేనేజర్ చేసి రిటైర్ అయ్యాను. తదుపరి రిటైర్ అయిన తర్వాత 2020 జూన్ తర్వాత రిటైర్ అయ్యాను. ఆ తర్వాత జనసేన సిద్ధాంతాలు, పద్ధతులు, వ్యవహారాలు నచ్చి, పవన్ కళ్యాణ్ యొక్క భావాలు నచ్చి జనసేనకి నేను సపోర్ట్ చేస్తూ వర్క్ చేస్తున్నాను. వారి యొక్క సిద్ధాంతాలు ప్రజలకు దగ్గర దగ్గర కావాలని, ఈ రాష్ట్ర భవితవ్యాన్ని మంచి మార్గంలో నడిపించాలని ఒక మంచి ఆలోచన విధానంతో వచ్చారు. ఆ పద్ధతుల్లో నేను కూడా ఒక సామాన్య కార్యకర్తగా పనిచేశాను. ఈ నేపథ్యంలో మన తెలంగాణలో జరిగిన ఎన్నికలు లాస్ట్ ఇయర్ 2023 నవంబర్ 30 తేదీ జరిగినాయి. అక్కడ కూకట్పల్లి నియోజకవర్గంలో ప్రేమ్ కుమార్ గారు, ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు, వారు సమాజ సేవలో ఎంతో కాలం నుంచి ఉండి లయన్స్ క్లబ్ గవర్నర్గా ఉండి తర్వాత ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు దగ్గరై జనసేనలో చేరిన తర్వాత వారికి అక్కడ సీట్ ఇచ్చారు. వారి కోసం కూడా అక్కడ 10 days ఉండి వర్క్ చేసి వచ్చాను. ఇక్కడి నుంచి ఆంధ్రాలో ఉన్నటువంటి మా బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ తీసుకొని అక్కడికి వెళ్ళేసి వినూత్న పద్ధతుల్లో, అంటే ఒక ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ కుటుంబ నేపథ్యంగా వాళ్ళ దగ్గర వాళ్ళందరినీ కలుపుకొని, అక్కడ ఉన్న వ్యక్తులందరినీ కలుపుకొని వాళ్ళందరితో మాట్లాడి ప్రజెంట్ పరిస్థితులు, ఓటు విలువ, ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటే మనకి నాయకుడి యొక్క లక్షణాలు గుర్తు జరిగి వారు చేసే సహాయాన్ని, సేవని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాల్లో ఇప్పటివరకు ఎంత పనిచేశారు, భవిష్యత్తులో కూడా ఎలా పనిచేయబోతున్నారు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాలని వాళ్ళందరికీ తెలియజేసి ఆ విధంగా వర్క్ చేశాను. ఆయనకు కూడా మంచి ఓట్ బ్యాంకింగ్ సంపాదించారు. 40,000 వరకు పైచిలుకు వచ్చినాయి. అదే పద్ధతుల్లో మన ఇటీవల ఒక 4-5 days నేను అవనిగడ్డ ప్రాంతాల్లో మండలి బుద్ధప్రసాద్ గారు మరియు వల్లభనేని బాలశౌరి గారు కంటెస్ట్ చేస్తున్న నియోజకవర్గాల్లో కొన్ని గ్రామాలు సందర్శించాము. నేను ఒక టీం, ఆ టీం కూడా ప్రేమ్ కుమార్ గారి యొక్క టీం హైదరాబాద్లో నుండి వచ్చారు. ప్రేమ్ కుమార్ గారు వాళ్ళ యొక్క టీమ్స్ అన్నీ కూకట్పల్లిలో ఉన్న టీమ్స్ అన్నింటినీ కూడా కొన్ని కొన్ని ఏరియాస్ పంపించి వర్క్ చేశారు. అక్కడ మేము అవనిగడ్డ ప్రాంతాన్ని ఎన్నుకున్నాం. మా టీం మెంబర్స్ అందరూ కలిసి కొంతమంది తాడేపల్లి, తెనాలి, పిఠాపురం అక్కడ పోయి కూడా వర్క్ చేసి ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా నేను కూడా వెళ్ళాము. కొన్ని లంక గ్రామాలు సందర్శించాము అక్కడ. అంటే నేను గతంలో ఎప్పుడు కూడా లంక గ్రామాలు సందర్శించడం జరగలేదు. అక్కడ ప్రజల జీవన విధానం ఇక్కడ ఉన్న ప్రజల జీవన విధానం కన్నా వేరుగా ఉంది. అక్కడ సముద్రం నుంచి వచ్చే ఆటుపోట్లకి అక్కడ పంటు అనే ఒక లాంచ్ లాంటి, ఆ లాంచ్లోనే వెళ్ళాలి ఆ గ్రామాలకి. ఆ లాంచ్లో అందరూ కూడా అంటే పశువులు సైతం వాళ్ళకి కావాల్సిన ప్రొవిజన్స్ కానీ, ఆటోల్లో వెళ్ళడం కానీ, కార్లో వెళ్ళినా, టూ వీలర్స్ వెళ్ళినా కూడా ఆ పంటు ద్వారా అటు పక్కన లంక గ్రామాలకి చేరుకోవాలి. అక్కడ వారితో పాటు బాలశౌరి గారు మరియు బుద్ధప్రసాద్ గారితో పాటు కొన్ని విలేజ్ ఎదురుమొండి, గొల్లల మోద, ఇలాంటి కొన్ని గ్రామాలు, ఏటిమోద, ఎడ్లలంక, అట్లాంటివన్నీ కూడా కొన్ని గ్రామాలు మేము చూసాము. ఆ గ్రామాలు కూడా ప్రజల జీవన విధానం వేరుగా ఉంది. రాజకీయ పరంగా వాళ్ళకి దగ్గర అయినప్పుడు వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, మాకు పర్మనెంట్గా ఉన్న సమస్యలు ఎప్పుడూ కూడా పర్మనెంట్గా ఉన్న సమస్యలు స్వాతంత్రం తర్వాత కూడా అట్లా కొనసాగుతున్నాయి. తాత్కాలికమైన ఈ తాయిలాలు కాదు మాకు కావాల్సింది, మాకు పర్మనెంట్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని సొల్యూషన్ చేస్తే ఆ గవర్నమెంట్ మేము ఎన్నుకున్నామంటే ఆ గవర్నమెంట్ ఇక్కడ కూటమి గవర్నమెంటే కనిపిస్తుంది, కూటమి పార్టీలే. సో వాళ్ళకి దగ్గర అయ్యామని చెప్పడం జరిగింది. అదేవిధంగా బుద్ధప్రసాద్ గారు కూడా వారు మంచి రాజకీయ కుటుంబాలు, మండలి వెంకటకృష్ణారావు గారు గతంలో కాంగ్రెస్లో ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి ఆ ఏరియాస్ అన్నీ కూడా చాలా వర్క్ చేశారు, చాలా బాగు చేశారు. పులిగడ్డ, పెరుమూడి ఆ వంతెన నిర్మాణం కోసం వాళ్ళు ధర్నాలు చేశారు, రోజుల్లో వర్క్ చేసి సాధించారు. ఇప్పుడు అదే పద్ధతుల్లో ఏటిమొగ, ఈ ఎదురుమొండి దానికి వంతెన నిర్మాణం పర్మనెంట్గా చేస్తే ఈ సమస్యలన్నీ తీరుతాయని వాళ్ళందరూ అడగడం కూడా జరిగింది. దాన్ని వీళ్ళందరూ ఇద్దరు కలిసి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఎంపీగా రేపు గెలిచిన తర్వాత నిధులతో ఆయన శౌరి గారు ప్లస్ బుద్ధప్రసాద్ గారి యొక్క సౌజన్యంతో వర్క్ చేస్తామని అక్కడ అందరు ప్రజలందరికీ హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదే మత్స్యకారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ మత్స్యకారులకు ప్రత్యేకమైన ప్యాకేజ్ ఇస్తామని, మత్స్యకారులు పర్మనెంట్గా ఎదుర్కొన్న సమస్యలని మనం పూర్తి స్థాయిలో రక్షిస్తామని తెలియజేయడం కూడా హామీ ఇవ్వడం జరిగింది. సమస్యలను ఒక ప్యాకేజ్ అంటే పిఠాపురం, ఉప్పాడ ఏరియాలో ఉన్న ప్రజెంట్ ప్యాకేజీ పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా హామీ ఇచ్చారో అదే పద్ధతిలో ఎక్కడ కూడా వర్క్ చేయడం, ఆ సమస్యను సాల్వ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదే కొన్ని గ్రామాలకి అసలు మంచినీళ్ళు లేని పరిస్థితి, అంటే చుట్టూత వాటర్ ఉంటుంది, but everywhere in the water but no water for drinking అని అట్లాంటి ఆ సముద్రపు బ్యాకేష్ వాటర్తో ఆ ఏరియా వాటర్ ఉన్నప్పటికీ కూడా దీవులు అవన్నీ కూడా ఆ దీవులు నాగాయలంక కానీ, ఆ లంక దీవులు అనేవాళ్ళు, హంసల దీవి అని. కానీ బట్ అక్కడంతా వాటర్ అంతా కూడా బోర్లు వేస్తే ఉప్పు నీళ్ళు వస్తాయి. సో మంచినీళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటాయి. శౌరి గారు ఎప్పుడో నుంచి, ఈరోజు కాదు ఎప్పుడో నుంచి ఆయన విధానంలో వాళ్ళందరూ ఆ గ్రామాలందరికీ మంచినీళ్ళు సప్లై చేస్తున్నారు. గతంలో ఎంపీగా, వైసీపీ ఎంపీగా ఉన్నప్పటికీ కూడా అప్పుడున్న పరిస్థితులను బట్టి ఆయన వర్క్ చేసి అక్కడ చేయడం జరిగింది. కానీ అక్కడ విధి విధానాలు, పద్ధతులు, సిద్ధాంతాలు, అక్కడ సమస్యలు, అక్కడ ఇవ్వలేని పరిస్థితుల్లో ఆయన జనసేన రావడం, జనసేన మచిలీపట్నం టికెట్ ఆయన ఇవ్వడం, అదేవిధంగా ఆయన కాంబినేషన్లో బుద్ధప్రసాద్ గారికి అవనిగడ్డ జనసేన టికెట్ ఈ కాంబినేషన్లో, కూటమి కాంబినేషన్లో ఇవ్వడం జరిగింది. ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. అక్కడ మచిలీపట్నం ఎంపీ కాన్స్టిట్యూన్సీలో 7 నియోజకవర్గాలు, ఇంక్లూడింగ్ ఇది అవనిగడ్డ కూడా ఉంది. ఈ అవనిగడ్డతో పాటు పనిచేస్తున్నారు. అక్కడ జీవన విధానాన్ని పూర్తిగా వాళ్ళు పరిశీలించారు, పూర్తిగా దగ్గర అయ్యారు. మండలి బుద్ధప్రసాద్ గారి యొక్క కుటుంబం కూడా గొప్ప కుటుంబం. వారి ఇంటి ఎదురుగానే గాంధీ క్షేత్రం అనే ఒక ఎకరా పొలం సైట్లు కట్టి అన్ని దేశ నాయకుల విగ్రహాలన్నీ పెట్టి అందరూ కూడా అక్కడ కూర్చొని మాట్లాడే విధానం, అక్కడ కుటుంబ నేపథ్యంగా వారికి దగ్గర కావటం అనేది కూడా బుద్ధప్రసాద్ గారి యొక్క ఇది. ఆయన గతంలో తెలుగు భాష రాష్ట్ర తెలుగు భాష అధ్యక్షులుగా పనిచేశారు. మంచి తెలుగులో పాండిత్యం గల వ్యక్తి, చాలా సౌమ్యుడు ఆయన. అలాగా ఆ ఏరియాస్ అన్నీ ఆయన దగ్గర అయ్యారు. వారితో పాటు కూడా మేము 5 days work చేసి ప్రజల యొక్క జీవన విధానాన్ని తెలుసుకొని వారికి ప్రభుత్వం ఎలాంటి అవసరాలు వసతులు కల్పించాలి అనే పరిస్థితుల్లో వర్క్ చేసాం. అందరూ కూడా ఒకే ఆలోచనలో ఉన్నారు. ఈసారి ఉమ్మడి వ్యక్తులు, ఎన్డీఏ కూటమి ఎట్టి పరిస్థితుల్లో మేము గెలిపించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో కూడా వికసిత్ భారత్ అని మన మోడీ గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో, రెండోది పవన్ కళ్యాణ్ గారి యొక్క షణ్ముఖ యోగం, అదేవిధంగా బాబు గారి సూపర్ 6, ఇవన్నీ కలిసి అందరికీ దగ్గరయ్యే పథకాలని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కవర్ కావాలి దాని ఉద్దేశం. వాళ్ళ ఉద్దేశంలో కలిసిన వ్యవహారం ఏంటంటే వికసిత్ భారత్, భారత భవిష్యత్తుని ఏం కావాలి అంటే తాత్కాలికమైన తాయిలాలు కాదు, పర్మనెంట్ సోర్సెస్ ఏర్పాటు చేయాలి. అదే దాంట్లో కలిసి విద్య, వైద్యం, ఉపాధి కావాలి. ఎట్టి పరిస్థితుల్లో వైద్య సదుపాయాలు కల్పించాలి, విద్య దగ్గరకు రావాలి, అదేవిధంగా మౌలిక వసతులు కావాలి. ప్రజలందరికీ కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి ఎక్కడికక్కడ. అంటే ఫ్యాక్టరీస్ ద్వారా కానీ ఉపాధి రావాలంటే మౌలిక వసతులు ఉంటే ఫ్యాక్టరీస్ వస్తాయి, అది వాళ్ళ సిద్ధాంతం. అదేవిధంగా మిగతా కార్యక్రమాల్లో భాగంగా రైతులకు గిట్టుబాటు ధర కావాలి, సామాన్య మానవుడికి కొనుగోలు శక్తి పెరగాలి. అంటే ధరలు పెరిగిన పద్ధతుల్లో వాళ్ళ ఆర్థిక వనరులను ఉపయోగించుకొని వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పెరిగితే ఆటోమేటిక్ కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇవన్నీ ప్రజలకు అందిస్తే అంతకన్నా గొప్ప పాలన లేదని ఈ మూడు వ్యూహాలతో అక్కడ ఆయన యొక్క యుక్తి, శక్తి, స్ఫూర్తి ఈ మూడు కలిసినాయి. మోడీ గారి యొక్క స్ఫూర్తి కలిసింది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు యొక్క యుక్తి కలిసింది, ఈయన యొక్క శక్తి కలిసింది. ఈ మూడు శక్తులు కలిసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఎన్నికల వ్యూహాన్ని కొత్తగా కొత్త కోణాల్లో చేశారు. ఈ రాష్ట్రమే కాదు, దేశం అంతా కూడా చూస్తుంది ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్నికల సరళి ఏ విధంగా ఉంది. దాదాపుగా ఈరోజు సాయంత్రానికి ప్రచారం అయిపోతుంది. ఎల్లుండి ఉదయం అందరూ కూడా ఓటు హక్కును ఉపయోగించుకోవాలా. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అక్కడ క్షిపణి కేంద్రం డిఆర్డిఓది సెంట్రల్ ఇది క్షిపణి ఒకటి గుల్లాల మోదాలో గత మన వైసీపీ ప్రభుత్వం కాకుండా ప్రీవియస్ ప్రభుత్వం దాన్ని మొత్తం ఐడియాస్ చేసి వర్కౌట్ చేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రకరకాల పద్ధతుల్లో వాళ్ళకి వీళ్ళకి గొడవలు, ల్యాండ్ ఎక్విజిషన్స్, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ సృష్టించి దాన్ని డెవలప్మెంట్ వర్క్స్ జరగకుండా అక్కడ ఆగిపోయిన పరిస్థితి ఉంది. అది దాదాపు 3000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్. దానికి శౌరి గారు హామీ ఇచ్చారు, దాన్ని పూర్తి చేస్తామని. అదేవిధంగా ఈ ఎదురుమొండికి ఆ వంతెన నిర్మాణం కూడా చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా పాత ఎడ్ల ఇది లంక, దానికి కూడా వంతెన నిర్మాణాలు, సాగునీరు త్రాగునీరుకు మొట్టమొదటి ప్రయారిటీస్ ఇస్తామని, తద్వారా ఉపాధి పెరుగుతుందని, ప్రజలను చైతన్యవంతం చేస్తామని, మత్స్యకారులను అభివృద్ధి చేస్తామని, అక్కడ ఎవరు దేని మీద ఆధారపడి జీవిస్తున్నారో ఆ ఆధారిత ఆ పరిశ్రమల్ని నెలకొల్పుతామని గట్టిగా హామీ ఇచ్చి ప్రజలందరూ మన్ననలు పొందున్నారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో అక్కడ శౌరి గారు మచిలీపట్నంలో అత్యధిక మెజారిటీతో కూటమి అభ్యర్థిగా గెలుపొందుతారు. అదేవిధంగా అవనిగడ్డలో దత్తప్రసాద్ గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారు. ఈ ఇద్దరు గెలుపు కోసం కూకట్పల్లి నుంచి వచ్చిన టీమ్స్ అన్నీ కూడా అన్ని నియోజకవర్గాల్లో వర్క్ చేస్తూ ఆ కూకట్పల్లిలో సారథ్యం వహించిన ప్రేమ్ కుమార్ గారు వారు కూడా కొన్ని ఒక్కొక్క నియోజకవర్గంలో 2 days 3 days ఉండి దాదాపు 7 నియోజకవర్గంలో 15 days work చేసి వెళ్ళారు. వాళ్ళు అక్కడ ప్రచార వాహనాలు కూడా ఇక్కడ పంపించారు. ఆ పద్ధతుల్లో ప్రేమ్ కుమార్ గారు బాగా జనసేనకు ఐఎల్ఎస్ అంతా వర్క్ చేసి ఇచ్చారు. ఆ నేపథ్యంలో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే స్ఫూర్తిని తీసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో అందరూ ఓటు హక్కును ఉపయోగించుకోవాలా.
ఓటర్లందరినీ కోరేది ఒకటే, నా ఒక్క ఓటు ఏముందిలే అనే పరిస్థితి కాకుండా, లేదంటే నేను వీళ్ళకి కాదు వాళ్ళకి వేసింది మాత్రం వీళ్ళు ఏమవుతారు అనే పరిస్థితి కాకుండా, వాళ్ళు ఎంచుకున్న నాయకుడిని ఎవరైతే ఈ పద్ధతుల్లో స్ఫూర్తితో ఒక మంచి సంకల్పంతో ప్రజల ముందుకు వస్తారో వారిని ఎన్నుకునే పద్ధతుల్లో ఈ కూటమికి ఓట్లు వేసి అందరూ కూడా ఏ ఒక్క ఓటు మిస్ కాకుండా గెలిపించాల్సిన పరిస్థితి ఉంది. ఏ ఒక్కరూ కూడా నా ఒక్క ఓటు ఏంటి అనుకోకూడదు. గతంలో దాదాపు 13 ఏళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ అక్కడ మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఒక్క ఓటుతోనే ఓడిపోయారు ఆయన. అదేవిధంగా 1998లో వాజ్పేయి గారు ఒక్క ఓటుతోనే ప్రభుత్వానికి దూరం అయ్యారు, స్థాపించలేకపోయారు. 1999లో అదే మళ్ళీ ఒక ఓటుతోనే ఆయన గెలవడం, మళ్ళీ ప్రభుత్వాన్ని స్థాపించడం కూడా జరిగింది. అలాంటి ఎన్నో కూడా మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి. 1932లో కూడా అప్పుడు పరిస్థితుల్లో ఫ్రాన్స్ అక్కడ రాచరిక వ్యవస్థ ఉంటే రిపబ్లికన్ పార్టీ రావాల్సిన ఫ్రాన్స్లో ఒక్క ఓటుతో రిపబ్లికన్ పార్టీ రావడం జరిగింది. అదేవిధంగా హిట్లర్ సామ్రాజ్యం కూడా 1932లో 1875లో హిట్లర్ సామ్రాజ్యం ఒక్క ఓటుతోనే గెలవడం వలన అప్పుడు హిట్లర్ గెలవడం రెండవ ప్రపంచ యుద్ధానికి కారణం అవడం జరిగింది. అదే హిట్లర్ ఓడిపోయి ఉంటే అలాంటి పరిస్థితి వచ్చిండేది కాదు. 8 కోట్ల మంది అప్పట్లో ఆ యుద్ధంలో చనిపోయారు. ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒక్క ఓటుతోనూ రెండు ఓట్లతోనూ ఓడిపోవడం, గెలవడం, ఒక మంచి నాయకులు రావటం రాకపోవడం కూడా జరిగింది. అలాంటి పరిస్థితుల్లో మంచి నాయకులు మనం ఎన్నుకునే పరిస్థితుల్లో మనం వర్క్ చేయాలి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఎన్నో ఎగ్జామ్స్ మనకు తెలిసినాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకొని అప్పుడు యుఎస్లో కూడా ఇంగ్లీషు, జర్మనీ, జర్మన్ లాంగ్వేజ్, ఏ లాంగ్వేజ్ కావాలని కోరుకున్నప్పుడు ఒక్క ఓటుతోనే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి ఓటు పడటం, తర్వాత ఇంగ్లీష్ని అక్కడ రాజభాషగా అంతర్జాతీయ భాషగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో మనం ఎన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క యువత, ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన ఓటు హక్కు పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. అదేవిధంగా 80 years plus వాళ్ళు కూడా గవర్నమెంట్ వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి ఓట్లు వేయించుకునే పరిస్థితి కూడా ఉంది. మొన్న జరిగిన ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్లో దాదాపుగా 90+, 95% వరకు కూడా ఓట్లు వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఆ పద్ధతుల్లో ప్రభుత్వానికి రాబోయే నాయకులకి మంచి ఊరట కల్పించే పరిస్థితుల్లో, స్ట్రెంగ్త్ ఏర్పాటు చేసుకునే పరిస్థితుల్లో మనమంతా కలిసి పనిచేసి ఈ సందర్భంగా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. రాబోయే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ యొక్క దశ దిశ మార్చి అందరికీ కూడా మంచి జీవన విధానాన్ని మెరుగుపరిచే పరిస్థితుల్లో ఉంటుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఒంగోలులో కూటమి అభ్యర్థులు దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా ఒంగోలు పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వీరికి కూడా నేను అదే తరహాలో ఈ గద్దలగుంట ఏరియాలో కానీ 28 నుంచి 34 వార్డుల్లో కుటుంబ నేపథ్యంలో అందరినీ సమీకృతం చేసి, అంటే సరళీకృత విధానం ఏకీకృతం చేసి డోర్ టు డోర్ క్యాన్వాస్ చేసే విధానం ఒకటి ఉంటే అందరి దగ్గరికి వెళ్ళేసి అక్కడ అందరు బంధువులు ఫ్రెండ్స్ కూర్చోబెట్టి ఆ ఇంట్లో కూర్చొని వాళ్ళతో అందరితో మాట్లాడి అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజెంట్ ఒంగోలు పార్లమెంటు పరిస్థితులు, ఒంగోలు ఎక్కడ ఎందుకు డెవలప్ కాలేకపోయింది, దాదాపుగా అన్ని జిల్లాలతో పోలిస్తే ఒంగోలు టౌన్ డెవలప్ కాని పరిస్థితి, ఈ 13 జిల్లాల్లో హెడ్ క్వార్టర్లో ఉన్న ఒంగోలు డెవలప్ కాలేని పరిస్థితి, ఎన్నో రకాల పర్యాటక కేంద్రాలు కానీ వసతులు కానీ మంచి డెవలప్ చేసే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆ వనరులను ఉపయోగించుకోలేకపోవడం వలన ఒంగోలు టౌన్ అనుకున్న పద్ధతుల్లో డెవలప్ కాలేదు. అట్లే మౌలిక వసతులు లేకపోవటం, విద్యా వైద్య రంగాలు పెద్దగా అభివృద్ధి చెందలేకపోవటం, యువతకి ఉపాధి లేని పరిస్థితుల్లో కూడా అక్కడ హైదరాబాదు, బెంగళూరు కానీ మిగతా చెన్నై కానీ వెళ్ళేసి ఉద్యోగాల కోసం పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నా ఓటర్స్ అందరూ కూడా కూటమి అభ్యర్థులైన దామచర్ల జనార్దన్ గారు మరియు శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం అభ్యర్థులు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. నమస్తే.